Welcome to MASS TV. జీజీహెచ్ లో 4 రోజుల పాటు గర్భాశయ క్యాన్సర్ కు స్క్రీనింగ్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు జిల్లా collector Shanmohan, GGH superintendent doctor Lavanya Kumari, doctor Samatha పేర్కొన్నారు. సోమవారం నుంచి 26వ తేదీ వరకు 4 రోజుల పాటు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందని జిల్లా collector Shanmohan, GGH superintendent doctor Lavanya Kumari, doctor Samatha పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జీజీహెచ్లో SR1 బ్లాక్లో ప్రసూతి, గైనకాలజీ, రేడియేషన్ ఆంకాలజీ గ్లోబల్ విభాగం సంయుక్త గర్భాశయ క్యాన్సర్ను నిరోధించేందుకు గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఎస్ఆర్ఎంటీ బ్లాక్ వద్ద పరీక్షలు చేయించుకోవచ్చన్నారు. ఈ 4 రోజుల్లో సుమారు 500 మంది మహిళలకు స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించాలనే లక్ష్యంతో ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వివిధ శాఖల్లో పనిచేస్తున్న మహిళా సిబ్బంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో cancer HOD doctor Srinivasa Padmanabhan, doctor Anuragamayi, doctor K Pradeep తదితరులు పాల్గొన్నారు.
Shanmohan, I am the local administrator.
Oh, wonderful.
She's the lead of the organization.
So nice to have you here.
Thank you so much. We're happy to be here.
Please, please, you please come.
Oh, we're putting ribbon. Okay, got it.
Sir, sir, sir.
It's tricky.
How long will each patient take? How long will each patient take?
Yes, you want to show it?
Ablator.
Thermal ablation.
Thermal ablation. One technique what we use. Then that can be done. Suppose if small lesions are there in ablation also can be done. This is handheld. This is what
అది length ఎక్కువైపోతే 2 minutes కూడా 2 minutes.
I was thinking if at all, let's say a lady is not affected with any symptoms.
No effect on fertility.
Still screening follow-up will be there.
Oh, okay.
This does not cause any complications for future pregnancies.
So depending on the test what we do, suppose DNA testings are there for HPV DNA, but there their period is long, 5 years, 10 years we can allow that.
Okay madam.
ఈరోజు కాకినాడ జీజీహెచ్లో మహిళలకు సంబంధించి గర్భసంచికి సంబంధించిన సర్వైకల్ క్యాన్సర్ ఎలా నిర్మూలించాలి లేదా రాబోయే ఇబ్బందిని ఎలా తెలుసుకోవాలనే దాని మీద పింక్ అనే ఆర్గనైజేషన్ ద్వారా చేపట్టడం జరిగింది. దీనికి ఐద్వాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఐద్వా ద్వారా, ఐద్వాలో ఎక్కువ మంది మహిళలు ఉంటారు కాబట్టి మోటివేషన్ చేయడానికి కోరడం జరిగింది. తప్పనిసరిగా మేము ఈ రకమైన చేస్తాం. ఎందుకంటే మేము ఉండేదే మహిళల్లో. మహిళలకి ప్రధానమైన ఇబ్బంది గర్భసంచి సంబంధించి. ఇది క్యాన్సర్ చాలా స్టేజ్లు దాటిన తర్వాత తప్ప ఎవరికి కూడా తెలియడం లేదు. దీనికి అడ్వాన్స్గా రాబోయే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల్లో కూడా రాబోయే దాన్ని కూడా తెలుసుకుని చెప్పడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రమాదం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలి, రావాలి. అందరూ కూడా రావాలని మేము మహిళా సంఘంగా కోరుతున్నాం. అలాగే మేము మారుమూల ప్రాంతాలు ఎవరైతే అవగాహన లేరో వాళ్ళందరికీ కూడా తీసుకెళ్ళి ఈ సేవల్ని అందించడానికి మేము పూనుకుంటాం.
మీ పేరు?
నా పేరు సిహెచ్ రమణి, ఐద్వా స్టేట్ జాయింట్ సెక్రటరీ.
వెనకాల.
అందరికీ నమస్కారం. ఈవేళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గైనకాలజీ విభాగంలో రేడియేషన్ ఆంకాలజీ విభాగము, గైనకాలజీ విభాగము సంయుక్తంగా పింక్ అన్న ఆర్గనైజేషన్తో సంయుక్తంగా కలిసి మనము సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ పింక్ అంటే ఏంటంటే prevention of cervical cancer globally, that is our motto. So మన గవర్నమెంట్ కూడా ప్రివెంటివ్ ఆంకాలజీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. సో ప్రివెంటివ్ ఆంకాలజీ సర్వైకల్ క్యాన్సర్లోనే ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మన ఆడవారు సాధారణంగా బహిష్టులో అటు ఇటు కొంచెం తేడాలు వచ్చినా కూడా ఇది వయసుతో వచ్చింది అని చెప్పి సరిపెట్టుకొని ఉండిపోతారు. దీనివలన ఏమవుతుంది అంటే సర్వైకల్ క్యాన్సర్ బాగా ప్రోగ్రెస్ అయిన తర్వాత కానీ మనం గుర్తించలేకపోవడం వలన చాలామంది స్త్రీలు ప్రాణాలు కోల్పోవడం కానీ చివరి దశల్లో గుర్తించడం కానీ జరుగుతుంది. సో ఈ ప్రివెంటివ్ ఆంకాలజీ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, మనం ప్రతి 2 సంవత్సరాలకి ప్రతి స్త్రీ కూడా 21 సంవత్సరాల తర్వాత కానీ, పెళ్ళైన 3 సంవత్సరాల తర్వాత కానీ మనము స్క్రీనింగ్కి చేయించుకుంటే మనకి ముందు దశలో ఉన్న ప్రీ క్యాన్సరస్ లీజన్స్ అంటాం, అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఒక 5 నుంచి 10 నిమిషాల్లో దాన్ని డయాగ్నోస్ చేసి అక్కడే ఆన్ the spot treat చేయడం జరుగుతుంది. దీనివలన సర్వైకల్ క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. సో దీనికి కోసం అని చెప్పేసి పింక్ ఆర్గనైజేషన్ కోఆర్డినేటర్ గారు డాక్టర్ సమంత కడియాల టెక్సస్ నుంచి వచ్చున్నారు. సో వారి టీం అంతా కూడా అమెరికా నుంచి వచ్చి మనకి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి, తర్వాత నా training only not for the tertiary hospital employees or tertiary hospital డాక్టర్స్కే కాదు, మనం పిహెచ్సి డాక్టర్స్కి, నర్సెస్కి అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ పేషెంట్స్ అంతా కూడా పరీక్షించి at the same time treat చేసి ఆ తర్వాత మనకి వాళ్ళ ఇన్స్ట్రుమెంట్ కూడా డొనేట్ చేస్తామని చెప్తున్నారు. సో దానికి నేను వారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. అండ్ మనము ప్రజలు అందరూ కూడా చేయాల్సింది ఏంటి అంటే, రకరకాల మహిళా సంఘాలు కానీ మహిళా ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రజలను మోటివేట్ చేసి ఈ 4 రోజులు ప్రజలందరినీ కూడా గైనిక్ ఓపీడీకి తీసుకొని వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తద్వారా వారి ఆరోగ్యాన్ని బాగుపరచుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. నమస్తే.
మేమందరం ఇక్కడ రంగరాయ మెడికల్ కాలేజ్లో cervical cancer prevention and awareness కోసం క్యాంప్ చేస్తున్నాం. So Rangaraya Medical College radiation oncology department, government hospital and gynaecology department అందరినీ కలిపి ఒక స్క్రీనింగ్ ప్రోగ్రామ్, అంటే సర్వైకల్ క్యాన్సర్తో మన దేశంలో ఆడవాళ్ళు Second leading cause of cancer మనకి క్యాన్సర్ డెత్స్కి. సో దీన్ని కంప్లీట్లీ ప్రివెంటబుల్ క్యాన్సర్ కాబట్టి దీన్ని ఎలా స్క్రీన్ చేయాలి, దీన్ని ఆ టెక్నిక్లో ఇక్కడ మనకి ఆల్రెడీ ప్రవేశం ఉన్న దానిలో ప్రొఫెషనల్గా ట్రైన్ చేయడానికి పింక్ అనే ఆర్గనైజేషన్ ద్వారా మేము అమెరికా నుంచి ఒక group of 4 to 6 doctors వచ్చి ఒక క్యాంప్ లాగా 4 రోజులు పెట్టి ఇక్కడ మన already very well trained oncologist, గైనకాలజిస్ట్ని పేషెంట్స్ని చూస్తూ రోజుకు ఒక 100 to 120 పేషెంట్స్ని చూస్తూ మేము వాళ్ళని ట్రైన్ చేస్తే హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కల్పించి దాని ద్వారా మన పిహెచ్సిస్కి, రూరల్ ఏరియాస్కి కూడా ఈ క్యాంప్ని మనం ప్రోగ్రెస్ చేస్తే మన కంట్రీలో క్యాన్సర్ రేట్ని డిక్రీజ్ చేయొచ్చు. సో ఆ మోటివేషన్తో ఈ క్యాంప్ నడుపుతున్నాము. Thank you for government hospital superintendent Doctor Lavanya and head of the department Doctor Srinivasan Padmanabhan, నా మంచి స్నేహితులు.
How many days are going this camp?
4 days camp అండి.
4 days.
అందరూ లేడీస్ బిట్వీన్ 21 నుంచి 60 సంవత్సరాల మధ్యన అందరు లేడీస్ ఏ ప్రాబ్లం లేకపోయినా ఒక్కసారి వచ్చి చూపించుకుని ఆ లోపల ఏముందో మనం ఒక నిమిషం 2 నిమిషాల్లో కనిపెట్టచ్చు. ఏం జరుగుతుంది, ఏదన్నా ప్రీ క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయేమో, ఒకవేళ ఉంటే కనుక దాన్ని అప్పటికప్పుడే ట్రీట్ చేసి క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.
Any reason of the conduct this program? Any reason?
ఈ జస్ట్ ఎడ్యుకేషన్ అండ్ ట్రైనింగ్ అండి మా క్యాంపెయిన్. సో పింక్ అనే ఆర్గనైజేషన్ అమెరికా నుంచి మా ఎన్జిఓ. దానిలో మా ఐడియా ఏంటంటే ఇక్కడ రిమోట్ కంట్రీస్లో, మిడిల్ ఇన్కమ్ కంట్రీస్లో awareness, training for nurses and doctors that do this program, అది చేయటం కోసం ఇక్కడ దాకా వచ్చాం. నా పేరు డాక్టర్ సమత కడియాల. నేను విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో చదువుకుని ఆ తర్వాత అమెరికాలో పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనింగ్ అయ్యి ఇప్పుడు నేను యూరో గైనకాలజిస్ట్ని టెక్సస్లో పనిచేస్తాను.